నా పేరు శ్రీకాంత్, మాది కరీంనగర్ డిస్టిక్. కరీంనగర్ డిస్టిక్ దగ్గర ఒక చిన్న విలేజ్. నేను ఫస్ట్ కోచింగ్ వెళ్దామని అనుకున్నా. అంతలోపట్లనే సార్ వచ్చేసి వీడియో పెట్టిండు. అంటే ఫోన్ చేసిన, ఫోన్ చేస్తే రెస్పాన్స్ కాలే. తర్వాత సారే రిటర్న్ కాల్ చేసిండు. రిటర్న్ కాల్ చేసి వచ్చి సార్ వచ్చేసి ఏం ఫిజికల్ ఉండదు, ఏం డబ్బులు ఉండదు, ఏం తర్వాత జాబ్ వచ్చినాక ఏం లక్షలు లేవు, ఏం లేదు అని చెప్పిండు. చెప్పేటతోటి వచ్చేసి డైరెక్ట్ ఫిక్స్ అయినా. ఇంకా నేను ఆల్రెడీ ఫిక్స్ అయినా, అన్ని లగేజ్ రెడీ అవుతూనే ఉన్నా. తర్వాత సార్ వచ్చేసి సార్ ఎప్పటి నుంచి స్టార్ట్ అంటే టుమారో వచ్చే అన్నాడు. నేను టుమారో వచ్చేసి డైరెక్ట్ ఎన్జీ కాలేజీ నల్గొండ గారు వచ్చేసిన. వచ్చిన తర్వాత ఎవరు రాలే. ఫస్ట్ 5 డేస్ వచ్చేసి నాకు ఒక్కనికే చెప్పారు సార్ వచ్చేసి. నా ఒక్కొక్కనికి చెప్తారు చెప్పాలనుకున్నా. తర్వాత వచ్చేసి నాకు ఫస్ట్ రోజు డైలీ ఎగ్జామ్ పెట్టింది సార్ ఒక్కనికే. 5 డేస్ నాకు ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత ఓకే మాకు గెటిన్ అవుతామని ఒక నమ్మకం వచ్చింది నాకు. నమ్మకం వచ్చిన తర్వాత నేను ఇక్కడనే ఇంకా ఫిక్స్ అయినా. ఒకరినక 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 ఒకరు వచ్చారు, చాలా మంది వచ్చారు. ఒక 50 మెంబర్స్ దాకా వచ్చారు. 50 మెంబర్స్ దాకా వచ్చేసి అందులో మా మొత్తం మంచి అందరితో నమ్మకం మీదనే మొత్తం అందరూ కాన్ఫిడెన్స్ గా జాబ్ కొడదామని ఫిక్స్ అయ్యిండ్రు. సార్ వచ్చేసి రోజు ఆన్లైన్ ఎగ్జామ్, మాకు ఆన్లైన్ ఎగ్జామ్ ఎట్లుంటో తెలియదు. ఆన్లైన్ ఎట్లా అంటే మాకు భయం అయ్యేది ఫస్ట్ అయితే. ఆన్లైన్ ఎట్లుంటుందో అది ఇచ్చేది, అది డైరెక్ట్ టైం అనేది షార్ట్ టైం ఉంటుంది, టకనా అయిపోతుంది అని చెప్పారు బయట. మాకు తెలియదు కంప్యూటర్ ఎట్లా రాసిన ఫస్ట్ మాకు అవగాహన లేదు. లేనప్పుడు మాకు సార్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామ్ ప్రొవైడ్ చేసిండు. డైలీ డైలీ ఆన్లైన్ ఎగ్జామ్ ఎట్లా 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 రాయాలి, ఎంత మినిట్ రాయాలి, ఏది ఎంత ఫస్ట్ ఏ సబ్జెక్ట్ రాయాలి, జీకే రాయన్నా, జిఎస్ రాయన్నా, అర్థమెటిక్ రాయన్నా, ఏ టైం ఏ సబ్జెక్ట్ టైం బాగా తీసుకుంటుంది అని మొత్తం మాకు చెప్పిండు. చెప్పిన తర్వాత మేము ఫస్ట్ జీకే నుంచి స్టార్ట్ చేయమని చెప్పిండు. జీకే తర్వాత జిఎస్, జిఎస్ తర్వాత అర్థమెటిక్, అర్థమెటిక్ తర్వాత రీజనింగ్ స్టార్ట్ చేయమని చెప్పిండు. ఫస్ట్ ఫస్ట్ రీజనింగ్ అర్థమెటిక్ చేయాలని చెప్పిండు, చేయొద్దని చెప్పిండు. ఫస్ట్ జీకే జిఎస్ చేసిన తర్వాత మ్యాథ్స్కి వెళ్ళమని చెప్పిండు. అప్పుడైతే టైం అనేది సేఫ్ అవుతా అని చెప్పిండు. అట్లానే ప్రిపేర్ అయ్యి మేము కాన్ఫిడెన్స్ ఉన్నాం. మాకు అట్లీస్ట్ ఆర్మీ అనే ఎగ్జామ్ పక్కా క్వాలిఫై అవుతా అని మాకు నమ్మకం వచ్చింది ఇక్కడికి వచ్చిన తర్వాతనే. అట్లా కాన్ఫిడెన్స్ తోడే మేము ఇక్కడికి వచ్చినాం. ఆ కాన్ఫిడెన్స్ ని కరెక్ట్ మాకు అనేది మాకు ఇచ్చిర్రు, మాకు కంటెంట్ అనేది మాకు ఇచ్చిర్రు. మాకు ఒక అవగాహన అయితే వచ్చింది. ఎగ్జామ్ పక్కా క్వాలిఫై అవుతాం, జాబ్ ఎన్ని కొడతామని మాకు నమ్మకం వచ్చింది. అలానే నేను ఫస్ట్ SSGD exam రాసిన. ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు 65 మార్క్స్ వచ్చినాయి. 65 మార్క్స్ వచ్చినాయి. అది కూడా నేను రన్నింగ్ ప్రిపేర్ అవుతున్నా. దాంతోపాటు ఇప్పుడు RPF కూడా నేను ఎలిజిబులే. ఇక్కడ UFJ sir వచ్చేసి ఏదో ఒక జాబ్ నువ్వు కొడతావని నాకు నమ్మకం వచ్చింది అని చెప్పిండు. చెప్పిన తర్వాత నేను ఇక్కడ UFJ ఛానల్ని ఇచ్చిపెట్టాను. అసలే జాబ్ వచ్చేంత వరకు నేను UFJ తోటి తోడ్పడి ఉంటా అని చెప్తున్నా. ఇప్పుడు రైల్వే నోటిఫికేషన్ వచ్చింది కదా, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫస్ట్ వచ్చేసి మీరు నా వీటీ కాలనీ నల్గొండకి వచ్చేసిన తర్వాత మీరు ఒక డెమో క్లాసులు ఉంటాయి. డెమో క్లాసులు విన్న తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే ఇక్కడ మీకు ఫెసిలిటీస్ అనేది నచ్చుతూనే, హాస్టల్ మంచిగా ఉందా, ఫుడ్ మంచిగా ఉందా అన్ని చెక్ చేసిన తర్వాత ఒక 2 డేస్ చూపిస్తారు సార్. మీకు నచ్చితేనే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. కంటెంట్ చూడండి, సార్ ఎట్లా చెప్తుండో చూడండి, ఎంతవరకు చెప్తుండు, ఏ టాపిక్ చెప్తుండు, డెప్త్ గా చెప్తుండా, లేకుంటే నెమో క్లాసులు మీద మీద చెప్తుండా, లేకుంటే మీకు అంటే మీకు కాన్ఫిడెన్స్ వస్తుందా మీకు ఈ క్లాసులు వింటే? వచ్చితేనే మీరు నచ్చుతూనే ఉండండి, నచ్చపోతే వెళ్ళిపోండి. మీకు ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీ కూడా మంచిగానే ఉంటాయి, అన్ని మంచిగానే ఉంటాయి, ఫుడ్ మంచిగానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు 1 మంత్ అవుతుంది వచ్చి, నాకు 1 మంత్ వరకు అయితే నాకు మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయి, మంచిగా నాకు మంచిగా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి ఇట్లా నాకు కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది, నాకు జాబ్ వస్తుంది అనేది ఒకటి. UFJ ఛానల్కి వచ్చిన తర్వాత నాకు మొత్తం తెలిసింది, మొత్తం జాబ్ అంటే ఏంటిది, ఎట్లా వస్తుంది, ఎట్లా ప్రిపేర్ కావాలి, కంటెంట్ అనేది ఏంటిది, మొత్తం వచ్చి ఇక్కడ UFJ ఛానల్కి వచ్చిన తర్వాత తెలిసింది. మీరు కూడా ఇప్పుడు నెగిటివ్ చేసుకోకుండా ఇప్పుడు వచ్చేసి RPF మంచి నోటిఫికేషన్ వచ్చి ఇక్కడ ఒకసారి చూడండి, చూసిన తర్వాతనే మీరు ఆలోచించుకోండి. 2 డేస్ టైం ఉంటుంది, 2 డేస్ తర్వాత మీకు నచ్చుతూనే ఉండాలి, లేకపోతే వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. మీకు నచ్చుతూనే ఉండాలి, లేకపోతే ఓరి.